హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2024 అక్టోబర్ 2వ తేదీన సూర్యగ్రహణం రాబోతుంది. మనకు గ్రహణాలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. అక్టోబర్ 2న వచ్చే గ్రహణం ఈ సంవత్సరంలో వచ్చే రెండవ సూర్యగ్రహణం మరియు ఆఖరి గ్రహణం. మరి ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా లేదా, ఇది ఎన్ని సంవత్సరాలకు వస్తుంది, ఏ సమయంలో ఏర్పడుతుంది, ఈ గ్రహణం వలన ఎటువంటి విపత్తులు జరుగుతాయా అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, గ్రహణాలు అశుభ సూచికంగా భావించేవారు. అకస్మాత్తుగా సూర్య ఆకాశం నుండి మారబడే పగటి పూటే చీకట్లు కమ్ముకుపోవటం వల్ల ప్రజలు భయభ్రాంతులకు గురి అయ్యేవారు. ఆ సమయంలో ప్రజలు చిత్ర విచిత్రంగా ప్రవర్తించేవారు. మానసికంగా ఇబ్బందులు పడటం వలన గ్రహణ సమయంలో నియమాలను మన పెద్దలు పెట్టారు. ఇక ఇబ్బందులు పడటం వల్ల గ్రహణ సమయంలో నియమాలను మన పెద్దలు పెట్టారు. సూర్యగ్రహణం అంటే భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు భూమి మీద కొంత భాగానికి సూర్యుడు పూర్తిగా పాక్షికంగా అని కనబడకపోవటం వల్ల సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఎప్పుడూ కాకుండా అమావాస్య రోజున మాత్రమే సంభవిస్తుంది. సూర్యగ్రహణాలు మొత్తం 4 రకాలు. మొదటిగా సూర్యగ్రహణం చంద్రుడు సూర్యుడిని పూర్తిగా కప్పివేయటం వలన ఇది ఏర్పడుతుంది. కనిపించే సూర్యుడు చంద్రుడు ఛాయ వల్ల ఒక సన్నటి అంచు వలె కనిపిస్తాడు. ఏదైతే సమయంలో సంపూర్ణ సూర్యగ్రహణం భూమి మీద ఒకే ఒక్క ప్రదేశంలో వారిని మాత్రమే కనిపిస్తుంది. ఈ అంగుళీయ సూర్యగ్రహణం అంటే సూర్యుడు చంద్రుడు ఒకే సరళ రేఖపై వస్తారు. కానీ సూర్యుడి కంటే చంద్రుడు పరిమాణం చిన్నదిగా ఉండటం వల్ల చంద్రుని చుట్టూ సూర్యుని ఒక ప్రకాశవంతమైన ఉంగరం వలె కనిపిస్తాడు. అందుకే దీనిని అంగాకలయ సూర్యగ్రహణం అంటే రింగ్ షోల్డర్ ఎఫెక్ట్స్ అంటారు. అంటే సూర్యగ్రహణం అని కూడా అంటారు. ఇక మూడవ రకం సూర్యగ్రహణం పాక్షిక సూర్యగ్రహణం లేదా పార్షియల్ సోలార్ సూర్యగ్రహణం అంటే సూర్య చంద్రులు ఒకే రేఖపై ఉంటారు. సూర్యుడు చంద్రుణ్ణి పాక్షికంగా అడ్డుకుంటాడు. అప్పుడు ఏర్పడే గ్రహణాన్ని పాక్షిక సూర్యగ్రహణం అంటారు. పాక్షిక సూర్యగ్రహణం భూమి మీద చాలా భాగాల నుండి కనిపిస్తుంది. అంటే శంకర సూర్యగ్రహణం. ఈ సంకర సూర్యగ్రహణం అంటే సంపూర్ణం మరియు అంగాకర సూర్యగ్రహణం మధ్యస్థంగా ఉంటుంది. ఈ శంకర సూర్యగ్రహణం భూమి మీద కొన్ని ప్రదేశాలలో సంపూర్ణంగా గ్రహణంగా మరికొన్ని ప్రదేశాల్లో పాక్షికంగా కనిపిస్తూ అందుకే దీనిని శంఖ సూర్యగ్రహణం అంటారు. ఈ శంఖాకార గ్రహాల చాలా అరుదుగా సంభవిస్తాయి. అక్టోబర్ 2న అంగుళీక సూర్యగ్రహణం. ఇది ప్రపంచంలో చాలా చోట్ల కనిపిస్తుంది. కానీ మన భారతదేశంలో మాత్రం కనిపించదు. గ్రహాలు ఏర్పడుతూ ఉంటాయి. చాలా మంది జ్యోతిష్యులు ఎప్పుడు మనకు ఎలాంటి గ్రహాలు ఏర్పడతాయి, ఆ గ్రహాల తర్వాత ఎలాంటి విపత్తులు వస్తాయి అనే విషయాలను నోట్ చేసి పెట్టుతూ ఉంటారు. అయితే అక్టోబర్ 2న సూర్యగ్రహణం రాబోతుంది కదా, సేమ్ ఇలాంటి గ్రహణమే 6000 సంవత్సరాల క్రితం వచ్చిందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇది సంపూర్ణ గ్రహ సూర్యగ్రహణం. దీనిని రింగ్ ఆఫ్ ఫైర్ అని పిలుస్తూ ఉంటారు. వేల సంవత్సరాల క్రితం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది. మనకు ఎప్పుడు సూర్యగ్రహాలు వచ్చినా పాక్షికంగా వస్తాయి లేదా సంపూర్ణంగా సూర్యగ్రహాలు వస్తాయి. కానీ కంప్లీట్ సూర్యగ్రహణం చాలా అరుదుగా వస్తుంది. అంటే సూర్యుని చంద్రుని అడ్డుకుంటాడు, కానీ పూర్తిగా అడ్డుకోడు. దానిని కూడా నా చుట్టూ అగ్నిగోళంలా రింగులా కనిపిస్తుంది, ఎర్రటి రింగులాగా కనిపిస్తుంది. అందుకే దీనిని రింగ్ ఆఫ్ ఫైర్ అని అంటారు. మహాభారత యుద్ధానికి ముందు వచ్చింది ఈ గ్రహణం. తర్వాత మహాభారత యుద్ధం జరిగింది. ఈ గ్రహణం ఏదో ఒక విపత్తును తీసుకువస్తుంది. ఈ సూర్యగ్రహణం ఏర్పడటం ప్రపంచానికి కీడును తీసుకువస్తుంది. ప్రపంచ యుద్ధాలు జరుగుతాయి. ఈ విషయాన్ని పురాణాల్లో, ఋగ్వేదంలో కూడా చెప్పారు. ఇలాంటి గ్రహణం వచ్చినప్పుడు భూమి వ్యతిరేకంతో తడుస్తుంది, భూమి రక్తంతో తడుస్తుంది అని ఋగ్వేదంలో చెప్పబడింది. అందులోనూ ఈ సూర్యగ్రహణం మహాలయ అమావాస్యతో కలిసి వస్తుంది అని అర్థం. అత్యంత శ్రేష్టమైన అమావాస్య మహాలయ అమావాస్య అని స్వయంగా శ్రీకృష్ణుడు చెప్పాడు. ఒకసారి అర్జునుడు కృష్ణ 15 తిథుల్లో ఏ తిథి శ్రేష్టమైనది అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జున, మొత్తం 365 రోజులు శ్రేష్టమైనవి అని అడగగా, అప్పుడు అర్జునుడు మళ్ళీ అలా కాదు కృష్ణ, తిథుల్లో ఏదో ఒక ప్రయోజనం ఉంటుంది కదా, పూర్తి సంవత్సరంలో అత్యంత శ్రేష్టమైన 15 తిథుల గురించి నాకు చెప్పు అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో, అర్జున, భాగ్యమైన తిథులు అన్నిటిలోనూ కూడా బలి పౌర్ణమి శ్రేష్టమైనది. తృతీయ తిథుల్లో అక్షయ తృతీయ శ్రేష్టమైనవి. చవితిల్లో తిథుల్లో వినాయక చవితి శ్రేష్టమైనది. పంచమి తిథుల్లో వసంత పంచమి గొప్పది. శ్రేష్ఠ తిథుల్లో సుబ్రహ్మణ్య శ్రేష్ఠ తిథి శ్రేష్టమైనది. సప్తమి తిథుల్లో రథ సప్తమి, భాను సప్తమి శ్రేష్టమైనది. కృష్ణాష్టమి తిథుల్లో శ్రీరామనవమి శ్రేష్టమి. దసరా తిథుల్లో విజయదశమి శ్రేష్టమైనది. ఏకాదశిల్లో వామన ఏకాదశి శ్రేష్టమైన చతుర్దశిలో నరక చతుర్థి శ్రేష్టమైనవి. అమావాస్యలో కూడా అమావాస్య ఆలయ అమావాస్య శ్రేష్టమైనది. కార్తీక పౌర్ణిమ చేసే పౌర్ణిమ శ్రేష్టమైనది అని శ్రీకృష్ణుడి అర్జునుడికి చెప్పాడు. కాబట్టి మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైనది అమావాస్య. ఈ అమావాస్య రోజున గ్రహణం, అందులోనూ సంగాక సూర్యగ్రహణం ఏర్పడటం వలన ప్రకృతి జీవనాశనాన్ని కోరుతుంది. ముఖ్యంగా ఎవరైతే ఇప్పటి వరకు ప్రకృతి నాశనం చేస్తూ వస్తున్నారో ఆ జాతి వారు మెల్లగా నశించడం ప్రారంభమవుతుంది. ప్రకృతి వినాశనానికి శ్రీకారం చుట్టబోతుంది. జీవుల్లో ఒకసారి మీద కొన్ని దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి. ఇలాంటి యుద్ధాలు పెద్దగా మారి ప్రపంచ యుద్ధం జరిగే అవకాశం కూడా ఉందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ గ్రహణం తరువాత పెద్ద పెద్ద రోగాలు వివరాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. 2019లో చూసుకుంటే సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడింది. ఆ గ్రహణం తర్వాత వెంటనే కోవిడ్ వచ్చి 2020, 2021 సంవత్సరం వరకు దాని ఎఫెక్ట్ పోలేదు. 2022, 2023లో కొంచెం తేరుకున్నాము. ఈ గ్రహణం తర్వాత మనకు దేశంలో కూడా యుద్ధాలు జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం దేశంలో అంతరార్థ తీవ్రంగా పెరుగుతుంది. అలా అయితే సూర్యుడిని కప్పివేసిందో అలా మనందరినీ కూడా ప్రమాదాలు రింగు వలె చుట్టుముట్టుతాయి. ఈ గ్రహణం సహస్త నక్షత్రంలో ఏర్పడుతుంది కనుక సహస్త నక్షత్రం జాతకులు చాలా కష్టాలు వస్తాయి, చాలా నష్టాలు వస్తాయి. అంతేకాదు, ఈ గ్రహణం వలన ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ కూడా ఒడిదుడుకులు వస్తాయి. ఇక గవర్నమెంట్ మారే పరిస్థితులు కూడా రావచ్చు. అక్టోబర్ 2న ఏర్పడే అంగ్ర సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. ఇది 6000 సంవత్సరాల తరువాత వస్తున్న అతిపెద్ద గ్రహణం. ఈ గ్రహణాలు ఎక్కడ ఏర్పడినా అది అందరి మీద ప్రభావం చూపుతుంది. ఈ గ్రహణం మనకు కనిపించకపోయినా కూడా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ మన దేశంపై ఉంటుంది. కనుక ఎవరికి వారు వ్యక్తిగత నియమాలు పాటించాలి. అలా పాటిస్తే మీకే మంచిది. ఈ సూర్యగ్రహణం భారతదేశ కాలమాన ప్రకారం అక్టోబర్ 2న, అక్టోబర్ 2వ తేదీ బుధవారం మహాలయ అమావాస్య రోజు రాత్రి 9:13 ప్రారంభమై అక్టోబర్ 3వ తేదీ ఉదయం 3:17 ముగుస్తుంది. ఈ సమయంలో మనకు సూర్యుడు కనిపిస్తాడా? కనిపించడు గనుక ఈ గ్రహణం కూడా మనకు కనిపించదు. ఈ గ్రహణం కనిపించదు గనుక దేవాలయాలు క్లోజ్ చేసే అవసరం లేదు. నైట్ టైంలో ఎలాగో టెంపుల్స్ క్లోజ్ చేసే ఉంటాయి. ఈ గ్రహణం గురించి ప్రత్యేకంగా క్లోజ్ చేయరు. అలాగే ఆహారం మీద దర్భలు వేయవలసిన అవసరం కూడా లేదు. గ్రహణ సమయంలో ఆహారం తీసుకోవచ్చు. ప్రయాణాలు చేసినా పర్వాలేదు. ఈ గ్రహానికి సంబంధించిన పట్టు విడుపు స్నానాలు చేయవలసిన అవసరం లేదు.
అలాగే గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో బయటకు రాకుండా ఉంటే చాలు. ఇంట్లో ఉండి ఏం చేసుకున్నా పర్వాలేదు. గ్రహణ సమయంలో అనేది పర్వకాలం, గ్రహణ సమయం అనేది ఒక వరం కనుక గ్రహణ సమయంలో మంత్రజపం చేసుకోండి, సూర్యారాధన చెయ్యండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః ఇలాంటి మంత్రాలను జపం చేసుకోండి. కోటి రెట్ల పుణ్యఫలం వస్తుంది. గ్రహణ సమయంలో ఎటువంటి మంత్ర ఉచ్చారణ చేసినా మీ జీవితం అద్భుతంగా మారుతుంది. కనుక అందరూ కూడా ఈ
గ్రహణ సమయంలో మంత్రాలు జపించండి. ఇదే అక్టోబర్ 2న ఏర్పడే సూర్యగ్రహణం వివరణ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.